కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి ఎర్రం రామ్మోహన్ నాయుడు కలిసిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అంతర్గాం మండలంలో విమానాశ్రయం ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా భక్తులతో కిటకిటలాడిన పెద్దపల్లి శ్రీ లక్ష్మీ గణపతి సంతోషిమాత దేవాలయం అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించిన భక్తులు. పెద్దపల్లి మాతా శిశు ఆసుపత్రిలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నూగిళ్ల మల్లన్న కూతురు సింధు డెలివరీ, శుభాకాంక్షలు తెలిపిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్లో ఘనంగా ముందస్తు రక్షాబంధన్ వేడుకలు, విద్యార్థులకు రాఖీలు కట్టి తమ ఆప్యాయతను చాటిన విద్యార్థినులు. పెద్దపల్లి జెండా కూడలిలో రాఖీ పౌర్ణమి సందడి, కనువిందు చేసిన కలర్ఫుల్ రాఖీలు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయంలో మూడు వాహనాలకు వేలంపాట, వాహనాలు కొనేందుకు ముందుకు రాని ప్రజలు. జూలపల్లి మండలం వడకాపూర్ గ్రామంలో ఉరివేసుకుని యువకుని ఆత్మహత్య.